తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని 8వ వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీ కుమారుడు రేవంత్ చక్రవర్తి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పట్టణ పార్టీ అధ్యక్షుడు బొమ్మిడి శ్రీనివాసులతో పాటు స్థానిక నాయకులతో ప్రతి ఇంటికి వెళ్తూ ఓటర్లను వైసీపీకి మద్దతు ఇవ్వాలని అభ్యర్థిస్తున్నారు. తన తండ్రి మేరిగ మురళీధర్ ను గెలిపించాలని కోరుతున్నారు. ఓటర్ల నుంచి కూడా సానుకూల స్పందన వస్తుంది. వైసీపీ చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఎన్నికల్లో పాల్గొంటామని ఓటర్లు స్పష్టం చేస్తున్నారు.
చెప్పాలి, జనరంజక ప్రభుత్వాన్ని అందించడం, పాలన అందించడం జగన్మోహన్ రెడ్డి గారు వంతైతే, జనహింసక పాలన అందించడం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క తీరు. ఇవాళ చూసాం మనం పేపర్లో, వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ పనులు ఆపేయాలి అంటే ఒక అవ్వాతాత ముఖం మీద ఉండే చిరునవ్వుని చెలిపేయాలి, ఒక వికలాంగులు విలపించాలి, ఒక వ్యాధిగ్రస్తులు ఇబ్బంది పడాలి అని ఇండైరెక్ట్గా చెప్తూ, ఇండైరెక్ట్గా అంటే డైరెక్ట్గానే చెప్తూ వాళ్ళు చేసిన పనికి మీరందరూ వాళ్ళ ప్రభుత్వం ఎలా ఉండబోతుందో అని వాళ్ళు ఇస్తున్న హింట్లు మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇవాళ మన అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారి బంటు గూడూరు స్థానికులు మేరిగ మురళీధర్ గారి గురించి, అలాగే మన ప్రత్యర్థుల గురించి కొంచెం వివరించాలి. కాస్త సమయం తీసుకుంటాను, క్షమించండి. ఒక్క మేరిగ మురళీధర్ గారిని కొట్టడానికి కేజీలు కేజీలుగా మాజీలందరూ కలిసి ఉండాల్సి వస్తుంది. ఒక్క మేరిగ మురళీధర్ గారికి అబద్ధం చెప్పడానికి జోరుగా మీ జోరు పెంచే బజారు వార్తలు రాసే వ్యక్తులు కావాల్సి వస్తుంది. ఒక్క మేరిగ మురళీధర్ గారు కొట్టడానికి దొంగ అబద్ధాలు, ప్రలోభాలకు లోనయ్యే వ్యక్తులతో వాళ్ళకి నచ్చిన వార్తలు రాయించుకుంటున్నారు. నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం మేరిగ మురళీధర్ గారు అయితే, అమ్మకానికి అత్యంత ఆప్తుడెవరో మీ అందరికీ బాగా తెలుసు. గూడూరు అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి మేరిగ మురళీధర్ గారు అయితే, స్వాభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి మిగతా వాళ్ళందరూ. మేరిగ మురళీధర్ గారు పదవి ఉన్నా లేకపోయినా, టికెట్ ఇచ్చినా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మాట జవదాటని వ్యక్తి. పదవిచ్చి, టికెట్ ఇచ్చి, ఎమ్మెల్యేగా గెలిపించి, ఇంకా వేరే వేరే ప్రయత్నాలన్నీ, వేరే వేరే ప్రలోభాలన్నీ పొంది ఆ తర్వాత పార్టీ చంపి అయిన వ్యక్తులు మిగతా వాళ్ళందరూ. మీ అందరికి ఇదే చెప్తున్నాను, స్వాభివృద్ధి కోసం ఆలోచించే వ్యక్తులు ఎప్పటికప్పుడు జంప్ అవుతానే ఉంటారు, మీ గురించి ఎవరు పట్టించుకోరు. మేరిగ మురళీధర్ గారికి మీకు కేవలం ఒక ఫోన్ కాల్ మాత్రమే దూరం, మిగతా వాళ్ళకి మీకు కోట్ల కోట్ల ఇళ్ల దూరం ఉంది. గుర్తించండి నా గూడూరు ప్రజలారా, మీకంటే తెలివైన వాళ్ళు ఎవరూ లేరు. రాష్ట్రంలో అందరికంటే మీరే తెలివైన వాళ్ళు. బంపర్ మెజారిటీతో మా నాన్నగారి కంటే కూడా నేను అత్యంతగా ప్రేమించే వ్యక్తిగా, ఆరాధించే వ్యక్తిగా మేరిగ మురళీధర్ గారిని బంపర్ మెజారిటీతో గెలిపించి, నమ్మకానికి మేము ఎప్పుడు తోడుగా ఉంటాం, అమ్మకాన్ని మేము శిక్షిస్తామని నిరూపించండి. ధన్యవాదాలు.
బాగుంటుందని చెప్పి హృదయపూర్వకంగా వాళ్ళని కోరుకుంటున్నాము. ఈరోజు ఏడో వార్డులోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి స్పందన చూస్తే నిజంగా చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద అభిమానం ఉందా అని చెప్పి మేము గర్వపడుతున్నాం నిజంగా కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు వాళ్ళు అందుకున్నందుకు వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆదరణ చాలా ముఖ్యంగా ఉంది. ఒక చిన్న విషయం చెప్పాలి, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, రేపు 1వ తేదీ అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చేది, పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ కొన్ని పార్టీలు వాటిని రద్దు చేశారు. నిజంగా కూడా దీనికి సిగ్గుపడాలి. రాజకీయ వ్యవస్థలో రాజకీయం చేసేవాళ్ళు హోందాతనంగా చేయాలి. ఇప్పుడు దాకా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనం పెన్షన్లు పంచుతున్నాం. గతంలోనే వాలంటీర్ని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి అనేక రకాలుగా వాళ్ళ మీద నిందలు మోపినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు మళ్ళా మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ని మేము కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. ఆ మాట ఎందుకు చెప్తున్నారా మీరు? మీకేమన్నా ఒక బుద్ధి తెలివి ఏమన్నా ఉన్నాయా? అంటే మీ కాడికి వచ్చే లోపలికి ఒక విషయము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే లోపలికి ఒక విషయంగా మీరు దాన్ని వర్ణిస్తే ఏ విధంగా ప్రజలు ఆమోదిస్తారు? ప్రజలకి ఆమోదకరమైనటువంటి విషయాలు ఏదైనా ఎవరైనా కానీ తీసుకొస్తే దానికి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.